మీరు సంకల్ప సిద్ధి అని చెప్పి అన్నారు కదా, మీరేమైనా సంకల్పం అనుకున్నారా? మీకేమైనా సిద్ధించిందా? అంటే ఈ దేవాలయం నిర్మించడానికి మీకు ఎందుకు అలా అనిపించింది?
యాక్చువల్ ఏంటంటే మేము ఈ ఒక వ్యాప వ్యాపారం స్టార్ట్ చేసాం, రియల్ ఎస్టేట్ చేసుకున్నప్పుడు స్వామివారిని ఫస్ట్ స్వామివారి venkateswara తిరుపతికి వెళ్ళేసి స్వామివారిని దర్శించుకొని వాళ్ళని సంకల్పించుకున్నాం అనమాట. స్వామి, మేము ఏదైతే వ్యవహారం స్టార్ట్ చేసామో బిజినెస్, అది ఎల్లకాలాల పాటు మంచిగా జరగాలని కోరుకున్నాము. ఏదైతే మేము స్వామివారు కోరుకున్నామో, సంకల్పించుకున్నామో అది సిద్ధించింది. సో అందుకోసం మేము ఏం చేసామంటే శ్రీగిరి సంకల్ప సిద్ధి అని పేరు అనేది నామకరణం చేసి ఉన్నాము. సో మా వ్యవహారం ఒక ఇరవై మూడు ఎకరాల నుంచి స్టార్ట్ అయిన మన ఒక బిజినెస్ ఈరోజు నాలుగు వందల యాభై ఎకరాలు చేయగలిగాము. ఎన్ని ఎకరాలు చేసినా ఇలాగే సింపుల్గా ఉంటాము. మాది ఒక వ్యక్తిత్వం ఏంటంటే ఐదు మందిది కూడా సింపుల్ సింపుల్ సిటీ అనేది మాకు చాలా ఇష్టం అనమాట. సో అలాగా మన ఈ టెంపుల్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ మా పార్ట్నర్స్ అందరూ తిరుపతికి అరవై రెండు సార్లు నడుచుకుంటూ పైకి వెళ్ళాము. ఇప్పటివరకు అరవై రెండు సార్లు నడుచుకుంటూ పైకి వెళ్ళాము.
అరవై రెండు సార్లు నడుచుకుంటా
దాంట్లో మా నాగిరెడ్డి సార్ కూడా ఇంకొక నాలుగైదు ఎక్కువ ఉన్నాయి, అరవై ఐదు ఉంది. మా ఎల్లారెడ్డి గారు కూడా అరవై ఐదు ఉంది. మా శ్రీనివాసరావు కూడా అరవై ఐదు ఉంది. ఇలాగా అందరూ స్వామివారిని దర్శించుకొని దర్శించుకున్న తర్వాత మాకు చాలా అనుభూతి ఉందన్నమాట. ఇక్కడ ఈ క్షేత్రంకి వచ్చామంటే తిరుపతికి వెళ్ళినట్టే ఫీల్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు కూడా పదమూడు సంవత్సరాల నుంచి కూడా తిరుపతికి రెగ్యులర్గా వెళ్తుంటాం ఇప్పుడు కూడా.
అంటే.